నమస్కారం. 150 సంవత్సరాల చరిత్ర కలిగిన నమాత్పల్లి శ్రీ పూర్ణగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంపై JN news ప్రత్యేక కథనం.
150 సంవత్సరాల క్రితం స్వయంభుగా వెలిసిన భువనగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంపై ప్రత్యేక కథనం. పూర్ణగిరి లక్ష్మీ నరసింహస్వామి భువనగిరి జిల్లా నమాత్పల్లి దగ్గర ఉన్న బోడగుట్టపైన 150 సంవత్సరాల క్రితం స్వయంభుగా వెలిసిన లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ఇది. ఇక్కడ స్వామివారు సుదర్శన చక్రంలో బిందు స్థానంలో కొలువై ఉంటారు. ఇక్కడ స్వయంభుగా వెలిసిన లక్ష్మీ నరసింహస్వామి ఉదయం నుండి నీరు కారుతూ ఉంటుంది. తీర్థాన్ని 41 రోజులు సేవిస్తే అన్ని రకాల ఆరోగ్య సమస్యలు తీరుతాయని, కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తుల విశ్వాసం. ప్రతి మాఘమాసంలో స్వామివారి కళ్యాణం అంగరంగ వైభవంగా జరుగుతుంది. ప్రతి నెల స్వాతి నక్షత్రం రోజున ఉదయం బ్రహ్మ ముహూర్తాన గిరి ప్రదక్షిణ చేసి స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. ప్రతి శనివారం స్వామివారికి పంచామృతాలతో అభిషేక కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఈ స్వయంభూ లక్ష్మీ నరసింహస్వామి ప్రతి సంవత్సరం క్రమంగా పెరుగుతుంది.
శ్రీ నరసింహస్వామి గోవిందా,
ఇక్కడికి స్వామివారు భక్తుల కలలోకి వచ్చి తమను సేవించమన్నట్టుగా ఇక్కడ భక్తులు చెబుతున్నారు. ఇక్కడ స్వామివారిని దర్శించుకుని కోరికలు కోరుకుంటే కోరికలు త్వరగా నెరవేరుతాయని భక్తులు తెలియజేస్తున్నారు. ఆలయ చరిత్ర. నమాత్పల్లి గ్రామం, భువనగిరి మండలం, యాదాద్రి భువనగిరి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో వేల సంవత్సరాల క్రితం స్వయంభుగా వెలసిన శ్రీ సుదర్శన లక్ష్మీ నారసింహుడు కొండపైన గుహలో శంకుచక్ర నామాలతో సర్పాకారంలో సిరియాల సింహం వలె వెలిసినాడు. ఈ స్వామివారిని అంబారీషుడు అనే మహాముని దేశ సంచారం చేస్తూ ఈ గుహలో తపస్సు చేసుకోవడానికి మంచిగా అనువుగా ఉందని వచ్చి తపస్సు చేసుకుంటూ ఉండగా రాక్షసులు తన తపస్సును భంగం చేస్తుండగా నరసింహుడు భక్తుడైన అంబారీషుడు స్వామివారిని వేడుకొనగా స్వామివారు ప్రత్యక్షమై తన సుదర్శన చక్రాన్ని వదిలి రాక్షసులను సంహరించి అంబారీషుని రక్షణకై ఇక్కడే నిలిచాడు అని పూర్వీకులు చెబుతుంటారు. ఈ స్వామివారిని సర్దార్ సర్వాయి పాపన్న గోల్కొండ కోటకు వెళ్తున్నప్పుడు దారిలో ఈ స్వామివారిని దర్శనం చేసుకుని వెళ్లేవారట. ఇప్పటికీ ఈ గుట్ట పక్కన ఉన్న రమణానంద ఆశ్రమంలో సర్దార్ సర్వాయి పాపన్న తలదాచుకునే ఒక పెద్ద బండరాయి గుండు కూడా ఉంటుంది. ఈ స్వామిని 1850 సంవత్సరంలో బత్తిని అర్వపల్లి గౌడ్ అనే భక్తుడు అర్వపల్లి లక్ష్మీ నరసింహస్వామి వారి వరాన జన్మించాడు. తల్లిదండ్రుల్ని విడిచి వారికి చెప్పకుండా సూర్యాపేట వద్ద ఉన్న అర్వపల్లి దేవాలయంలో ఉంటుండగా భక్తుడైన అర్వపల్లికి 12వ ఏట స్వప్నంలో స్వామివారు దర్శనమిచ్చి, నాయనా, నేను నీ నమాత్పల్లి గ్రామానికి తూర్పున ఎన్నో సంవత్సరాల క్రితం వెలిసినానని, నీవు వచ్చి దర్శించుకుని నా సేవ చేస్తూ నీ తల్లిదండ్రుల సేవ కూడా చేసుకో అని చెప్పగా వెంటనే నమాత్పల్లి తిరిగి వచ్చి కొండల గుహలో ఉన్న స్వయంభుగా వెలిసిన లక్ష్మీ నరసింహస్వామి వారి సేవ చేస్తూ ఉండేవారట. తన ఆవుల మందకు, మేకల మందకు గుట్టపైన ఉన్న పులి సింహాలతో రక్షణ పెట్టి తాను తపస్సు చేసుకునేవాడు అని పెద్దలు చెబుతుంటారు.
పూర్ణగిరివాస గోవిందా, లక్ష్మీనారసింహస్వామి గోవిందా, సుదర్శన లక్ష్మీ నరసింహ వరద గోవిందా. మరి ఇక్కడ వెలిసినటువంటి స్వామివారు పూర్ణగిరి సుదర్శన లక్ష్మీ నారసింహస్వామి వారు. మరి ఈ purnagiri క్షేత్రానికి సుదర్శన లక్ష్మీ నారసింహస్వామి అని పేరు ఎందుకు వచ్చిందంటే, సుదర్శన చక్రం ఏ విధంగా ఉంటుందో అక్కడ చక్రాకారంలో స్వామివారు ఉంటారు. ఆ చక్రాకారానికి బిందు స్థానంలో ఉన్నటువంటి సుదర్శన లక్ష్మీ నారసింహస్వామి, అందువల్లనే ఇక్కడ సుదర్శన లక్ష్మీ నారసింహస్వామి అనే పేరు వచ్చింది. మరి అంతేకాకుండా అక్కడ స్వామివారికి హృదయంలో ప్రతిరోజు కొద్ది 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 కొద్దిగా నీరు అనేది వస్తూ ఉంటుంది. మరి ఆ తీర్థం అనేది ప్రతి భక్తులు ఒక 6 వారాలు అంటే 41 రోజులు మండలం రోజులు సేవిస్తే ఆరోగ్యం బాగలేకున్నా కానీ, వివాహ సమస్యలున్నా, వ్యాపార సమస్యలున్నా, ముఖ్యంగా సంతానం కలిగిన వారు వచ్చి ఒక్క 41 రోజులు ఇక్కడ పూజ చేసి ఆ స్వామివారి తీర్థాన్ని 41 రోజులు సేవిస్తే సంతానం కలిగిందని చెప్పేసి వాళ్ళే వచ్చి తర్వాత మరి వాళ్ళ మొక్కులు తీర్చుకున్నారు. స్వామివారికి పట్టనామాలు సమర్పించడమే కానీ, కోరమీసాలు సమర్పించడమే కానీ, ఏదో రకంగా ధన వస్తు రూపంగా స్వామివారిని సేవిస్తూ భక్తులందరూ ఆ స్వామివారి సేవలో తరిస్తూ ఉన్నారు. మరి అంతేకాకుండా ఈ పూర్ణగిరిలో ప్రతి మాఘమాసం లోపల స్వామివారి కళ్యాణం జరుగుతూ ఉంటుంది. ప్రతి స్వాతి నక్షత్రం రోజు ఉదయమే బ్రహ్మముహూర్తంలో గిరి ప్రదక్షిణం అనేది జరుగుతూ ఉంటుంది. ప్రతి శనివారం స్వామివారికి పంచామృతాలతో, ఫలోదకాలతో నానా విధాలుగా అభిషేకం జరుగుతూ స్వామివారు ప్రతిరోజు ఇంతై వట్టిడింత అయినట్టుగా దేదీప్యమానంగా వెలుగుతున్నాడు. మరి అంతేకాకుండా అక్కడ ఉన్న స్వామివారు కొన్ని సంవత్సరాల క్రితం కొద్దిగా చిన్నగా ఉండే, ప్రతి సంవత్సరం కొద్ది కొద్దిగా ఒక చింతాకందం పెరుగుతూ పెరుగుతూ ఆ సొరకు అనేది పూర్తిగా నిండిపోయేటటువంటి స్వామివారిగా తయారైపోయినాడు. మరి ఇంతేకాకుండా ఈ స్వామివారిని ఎవ్వరు సేవించినా గానీ వాళ్ళ కోరికలన్నీ నేను స్వయంగా తీరుస్తానని చెప్పేసి భక్తుల స్వప్నము కలలో పోయి స్వామివారే సెలవించినట్టుగా మరి ఈ స్థల పురాణము పెద్దలు కూడా చెప్పినటువంటి జరుగుతుంది. ఓం శ్రీ లక్ష్మీ నరసింహవరద గోవిందా.
తన 22వ ఏట స్వామివారు ప్రత్యక్షమై, నీవు వివాహం చేసుకుని సంసార జీవితంలోకి వెళ్ళు, నాకు అప్పయ్య అనే బాలుడు జగదేవ్పూర్ వద్ద ఉన్న మర్రికుక్కు గ్రామంలో నా సేవకై పుట్టాడు. అతన్ని తీసుకువచ్చి నా సేవలో పెట్టి నీవు సంసార జీవితంలో గడుపుతూ నా సేవ చేయమని స్వామివారు చెప్పారట. వెంటనే మర్రికొక్కు గ్రామానికి వెళ్లి అప్పయ్య అనే బాలుడిని తీసుకువచ్చి స్వామివారి సేవకై పెట్టి తన సంసార జీవితంలో వెళ్ళినాడు. అట్లా అట్లా స్వామివారి సేవ చేస్తూ ఇరువురు మరణించారు. వారి కుటుంబ సభ్యులు, గ్రామస్తులు స్వామివారి సేవ చేసేవారు. ప్రతి సంవత్సరం గ్రామస్తులు మరియు పక్క గ్రామాల వారు కృష్ణాష్టమి రోజున ఉట్లు కొట్టి స్వామివారి వేడుకలు చేసేవారు. 2016 జనవరి నెలలో వారి కుటుంబ సభ్యుడు అయిన బత్తిని రాములు గౌడ్ గారికి స్వామివారు కలలో ఎన్నోసార్లు కనిపించి తన దర్శనానికి రావాల్సిందిగా చెప్పగా ఇది కల అని అతను పట్టించుకోలేదు. ఒకరోజు తాను ఉద్యోగరీత్యా యాదగిరిగుట్టకు వెళ్తుండగా మార్గ మధ్యలో రాయగిరి వద్ద ఒక రోడ్డు ప్రమాదానికి గురయ్యాడు. అట్టి సంఘటనలో తన ద్విచక్ర వాహనం లారీ చక్రాల కింద పడి డ్యామేజ్ అయింది. కానీ రాములు గారికి ఎలాంటి గాయాలు కాలేదు. ఇంత పెద్ద ప్రమాదంలో బతికి బయటపడిన అతను ఇది ఖచ్చితంగా లక్ష్మీ నరసింహస్వామి వారి దయ వల్లనే ప్రమాదం నుండి బయటపడ్డాను అని వెంటనే అతను ఇంటికి వచ్చి ఇప్పుడు పిలిచే పూర్ణగిరి బోడగుట్ట గుడి దగ్గరకు వెళ్ళినాడు. గుడిలో పెద్ద పెద్ద చెట్లు, తీగలు స్వామివారి పైన కప్పబడ్డాయి. పైకి వెళ్లి చెట్లను మరియు తీగలను తొలగించి వెంట తెచ్చుకున్న నీళ్లను, పంచామృతాలను స్వామివారిపైన పోసి అభిషేకించి పూలమాలను, పండ్లను పెట్టి క్రిందకు దిగే క్రమంలో స్వామివారిపైన పెద్ద నాగుపాము కృష్ణలీలలు కలిగి బంగారు వర్ణితో దర్శనమిచ్చింది. ఈ విషయం గ్రామ ప్రజలకు, భక్తులకు తెలిసి తండోపతండాలుగా పూర్ణగిరికి వచ్చి స్వామివారిని దర్శనం చేసుకున్నారు. అప్పటి నుండి ఇప్పటి వరకు గ్రామస్తులు, పెద్దలు, దాతల సహకారంతో అంచెలంచెలుగా గుడిని నిర్మించుకొని ప్రజలకు మౌలిక సౌకర్యాలు ఏర్పాటు చేశారు.
ఈ సుదర్శన లక్ష్మీ నరసింహస్వామి స్వామివారు మన తెలుగు రెండు రాష్ట్రాల్లో ఎక్కడా లేడు, చెన్నైలో మాత్రమే ఉన్నది అని జర్లు పండితులు చెబుతున్నారు. ఈ కొండపైన వేలాది వనమూలికలు ఉన్నాయని, ఈ కొండపైన 10 నిమిషాలు కూర్చుంటే వనమూలికల గాలి పీల్చినా ఎన్నో దీర్ఘ రోగాలు నయమవుతాయని చెబుతుంటారు. ఈ స్వామివారి కొండ కింద ఉన్న కోనేరులో ఇప్పటికీ స్వామివారి దివ్య సర్పం ప్రతి స్వాతి నక్షత్రానికి కోనేరులోకి వచ్చి దర్శనమిస్తుంది. స్వామివారి దేవాలయంలో ఉన్న క్షేత్రపాలకుడు ఆంజనేయ స్వామివారికి శంకుచక్ర నామాలు కలిగి ఉంటాడు. ఈ స్వామివారి దర్శనానికి చుట్టుపక్కల గ్రామాలే కాకుండా తెలంగాణ మరియు ఆంధ్ర రాష్ట్రం నుండి కూడా వచ్చి దర్శించుకుంటున్నారు.
గాతుం ముక్తపదయేం దైవేం స్వస్తిరస్తునాం స్వస్తిర్మానుషేభ్యః ముహూర్తం దుధాతుభ్యేషదం శం నో మత్యుక్తపదేం శం చతుష్పదే. ఓం శాన్ యద్భూతం యచ్చభవ్యం బుధామృతత్వస్యేశానహానదన్నేన మహానాం శిరోహతే ఏధాం పాదోస్యాయ ఆశ్రపూరుషః పాదోస్య విశ్వభూతాని వివాహమత్యహం భువి శుభాదూర్తాం హేపురుషహానాం పాదోస్యహానాం ప్రభాత్మనః విశ్వం యత్రామధురాజనామశనే తస్మాత్ పురాజో పరిపౌరుషః సజాతో మత్యరిష్టితః పురుషం జాతం దహతేన దేవానాం ఏ భూతానాం యోగే దైవీం స్వస్తిరస్తు నహాం స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం విధాతుభ్యేజం మృత్యుం నమామి సముద్ర ధీమహే ప్యోదే నమస్సుధాతరే శ్రీమహే ప్యోదే నమస్తే నమః.
పార్వతీపదాయే.